హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఫేక్ కాల్స్ అరికట్టుకోండి. మీరు Sanchar Saathi యాప్ డౌన్లోడ్ చేసుకున్నారా లేదా? లేదంటే ఇప్పుడే చేసుకోండి మరి. ఎందుకంటే ఈ యాప్ ద్వారా మీ ఫోన్కి వచ్చే ఫేక్ కాల్స్, సైబర్ మోసాల నుంచి రక్షించుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. ఆ విశేషాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మోసపూరిత ఫోన్ కాల్స్ని అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం తాజాగా కీలకమైన నిర్ణయం తీసుకుంది. టెలికాం శాఖ Sanchar Saathi అనే మొబైల్ యాప్ను ప్రారంభించింది. ఇది ప్రజలకు ఫేక్ కాల్స్, మోసపూరిత ఎస్ఎంఎస్లు వంటి టెలికాం మోసాలను అరికట్టే సులభమైన మార్గాన్ని అందిస్తుంది. ఈ యాప్ ద్వారా వినియోగదారులు తమ మొబైల్ ఫోన్కు వచ్చే అనుమానాస్పద కాల్స్, సందేశాలను కట్టడి చేస్తుంది. టెలికాం మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఈ యాప్ని పరిచయం చేస్తూ దీని ద్వారా ప్రతి కస్టమర్ గోప్యత, భద్రతను కాపాడేందుకు కీలకమైన చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. అయితే అనుమానాస్పద కాల్స్, ఎస్ఎంఎస్లు వినియోగదారులు ఎటువంటి అనుమానాస్పద కాల్స్ లేదా ఎస్ఎంఎస్లు వచ్చినా వాటిని సులభంగా యాప్ ద్వారా ఫిర్యాదు చేయొచ్చు. ఈ యాప్ ద్వారా తమ పేరు మీద జారీ చేయబడిన అన్ని మొబైల్ కనెక్షన్లు గుర్తించి అవి అనధికారంగా ఉపయోగించబడకుండా చూసుకోవచ్చు. పోగొట్టుకున్న లేదా దొంగిలించబడిన మొబైల్ని తక్షణమే స్విచ్ ఆఫ్ చేసి తిరిగి పొందొచ్చు. ఈ యాప్ ద్వారా మొబైల్ పరికరాల ప్రామాణికతను తనిఖీ చేసి వినియోగదారులు నిజమైన పరికరాలను కొనుగోలు చేస్తున్నారో లేదో తెలుసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించిన Sanchar Saathi పోర్టల్ ఫైబర్ మో సైబర్ మోసాలను అరికట్టడంలో అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఈ పోర్టల్ ద్వారా ఇప్పటివరకు రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల మోసపూరిత మొబైల్ కనెక్షన్లు డిస్కనెక్టెడ్ చేయబడినవి. ఆ దేశంలో ఇరవై ఐదు లక్షల దొంగిలించబడిన మొబైల్ ఫోన్లు తిరిగి పొందబడినవి. తొమ్మిది కోట్లకు పైగా సందర్శనలను ఆకర్షించిన ఈ పోర్టల్ తమ సేవలను సాధించింది. టెలికమ్యూనికేషన్ విభాగం అంతర్జాతీయ incoming fraud call prevention system ప్రవేశపెట్టింది. ఇది మోసపూరిత కాల్తో కూడిన సైబర్ నేరాలను ఎదుర్కోవడంలో అత్యంత ప్రభావవంతంగా ఉంటుందని నిరూపించింది. Sanchar Saathi యాప్ ప్రజల మొబైల్ ఫోన్ల భద్రతను పెంచడానికి కీలకంగా పనిచేస్తుంది. తొంభై కోట్ల పైగా స్మార్ట్ ఫోన్ వినియోగదారులతో ఉన్న దేశంలో ఈ యాప్ ప్రతి ఒక్క వ్యక్తి తమ ఫోన్ను సురక్షితంగా ఉంచుకునే అవకాశం ఇస్తుందని చెబుతున్నారు. ఈ యాప్ ద్వారా టెలికాం సేవలను సురక్షితంగా ఉంచుకోవడమే కాకుండా మోసపూరిత కాల్స్ నుంచి దూరంగా ఉండొచ్చు. Sanchar Saathi యాప్ టెలికాం మోసాలపై మాత్రమే కాకుండా సైబర్ నేరాలకు సంబంధించిన చట్టపరమైన చర్యలను కూడా మరింత బలపరుస్తుంది. పన్నెండు పాయింట్ మూడు ఎనిమిది లక్షల వాట్సాప్ ఖాతాలు, పదకొండు పాయింట్ ఆరు లక్షల అక్రమ బ్యాంక్ ఖాతాలను ఈ యాప్ బ్లాక్ చేసింది. ఈ చర్యల ద్వారా ప్రజలు ఆర్థిక మోసాలు దూరంగా ఉంటారు. మీరు కూడా Sanchar Saathi యాప్ను ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.